మా కార్యకర్తల మీద దాడులు చేస్తే సహించను, ఇదే Chandrababu నాయుడిని హెచ్చరిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
మీరు చేసినప్పుడు నిద్రపోయేవారయ్యా, ఊళ్ళో ఊళ్ళు ఖాళీ చేయించావు, గొంతులు కోసావు, ఇవన్నీ చేసావు కదా. కానీ ఇంతవరకు ఇలాంటి అక్రమాలు ఏమీ జరగలేదు. జరిగిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు, ఏ మీడియాలో కూడా వచ్చింది కూడా లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త రేపల్లో ఒక రోజు మొన్న కొట్టారు. కొట్టం కాదు, ఆటో డ్రైవరు ఆటో తీసుకుని వెళ్తుంటే పది మంది వైసీపీ వాళ్ళు అడ్డుపడి కూడా ఓటు వేయలేదన్న ఉద్దేశంతో. అర్థమైందండి మీకు? ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? వార్నింగ్లు ఇచ్చేది ఏంద్రయ్యా? నువ్వు వార్నింగ్లు ఇవ్వటం కాదు, నీ వార్నింగ్లు ఇస్తే నువ్వు చేసిన పాపం నీ ఎనికీటితో వస్తుంది. ఇంకెంతవరకు Chandrababu naidu గారు అందరు కార్యకర్తలకి సంఖ్యలు వేసి నేను చూసుకుంటాను, మీరు ఎవరు తొందరపడొద్దని చెప్పినందు మూలన ఆగారు. లేదంటే మీరు జెండా పట్టుకోవటానికి కూడా ఒక కార్యకర్త కూడా మిగలకుండా చేయగలరు.
అంటే ఇక్కడ ఇంకో విషయం, ఒకవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ మా మీద దాడులు జరుగుతున్నాయి, మా మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు. నిన్న అనంతపురంలో జరిగిన హత్యతో కలుపుకుంటే గనక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జనసేన వాళ్ళు కానీ కూటమి నాయకులు కూటమి కార్యకర్తల్లో ఎవరైనా సరే దాదాపు పది మంది హత్య గావించబడ్డారు వైసీపీ చేతుల్లో. దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? మరి
చేతగానే అదవా ఏం మాట్లాడదాం? ఇప్పుడు మా మీద జరుగుతున్నాయి, మా మీద జరుగుతున్నాయి దాడులు అంటున్నారు, మా మీద రాళ్ళే. ఇదిగో మొన్న ఈడు ఈడు ఒక ఎదవా, ఇద్దరు ఇద్దరు వాడు మనుషులను తీసుకొచ్చి వాడి ఇంటి మీద రాళ్ళు వేయించుకొని Chandrababu naidu ఇంటి మీద ఇవాళ బా అసలు వాళ్ళ మీద కేసులే లేవు. అసలు ముందస్తు బెయిల్ దేనికి రాబాయ్? ముందస్తు బెయిల్ దేనికి అవసరమా? నేను తప్పు చేస్తేనే కదా ముందస్తు బెయిల్కి వెళ్ళేది. మీరు తప్పు చేశారా మీరు ఒప్పుకుంటున్నారు కదా.
రాజకీయ కక్షతో మా మీద కేసులు పెడతారేమో అని భయంతో తెచ్చుకోవచ్చాము,
ఆరు నీ దుంపదాకా నువ్వు అసలు ఇంతవరకు నీ మీద కేసు ఫైల్ అయిందా?
ఫైల్ చేస్తారేమోనని భయమేమో.
అరే నీకు ఉత్త పోసుకోరా, ఇంట్లోకి వెళ్తే పెళ్ళం కొట్టిద్దామని భయం, అక్కడ కూడా బెయిల్ తెచ్చుకో. దరిద్రుడా, మనిషివా నువ్వు?
జోగి రమేష్ కానీ మరి వల్లభనేని వంశీ వరుసపెట్టే బెయిల్స్ తీసుకుంటున్నారు కదా, మరి
వా వాళ్ళకు బే అసలు కోర్టుకు ఒకటైనా ఉండాలా? అసలు నీ మీద కేసు ఎవరన్నా పెట్టారా? కేసు పెట్టలేదు. నీ మీద దాడి జరిగిందా? లేదు. ఏమి లేనప్పుడు నీకు బెయిల్ ఎందుకు ఇస్తారు? నీకు ముందుగా చెత్త నా కొడకలారా అని అవసరమా?
మరి ఎందుకని కోర్టుకు వెళ్తున్నారు పదే పదే వైసీపీ నాయకులు?
ఏమో వాళ్ళు ఏం తప్పులు చేశారో, వాళ్ళు వెనకమాల వెనకమాల ఏం పెట్టుకున్నారో ఎవడికి తెలియదు. ఒక్కొక్కడు ఏంటంటే వాళ్ళు చేసిన పాపాన్ని వాళ్ళకే తెలుసు. ఎక్కడ వెనక తిరిగి వస్తే మా మీద పడతాయని భయంతో. అరే భయపడాలని అవసరమేంటి? నువ్వు తప్పు చేయలేదంటున్నావు కదా. మంచిగా చేసి నేను గెలిచాను, మంచి చేశాను, జనానికి మంచి చేసినప్పుడే మేము ఓడిపోయాం అని మాట్లాడుతున్నాం. ఏం మంచి చేస్తే మరి అంత విధిగా నీ మీదకి ఎందుకు వస్తారబ్బా? నీ మీదకి ఎందుకు మంచి చేసిన వాడికి? నువ్వు మంచి చేయలేదు కాబట్టి జనం మీ మీద తిరగబడ్డారు, నిన్ను నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దించుకొచ్చి కూర్చోబెట్టారు. ఇప్పుడేమో నేను ఎమ్మెల్యే రాజీనామా చేస్తాను, పోతేనేమో అయినా రెడ్డి నువ్వు రాజీనామా చేయి, నేను ఎంపీకి గెలుస్తాను, ఆడు సెంటర్లో కూర్చుంటాను. ఏందా ఆయనకి ఇది? నీ ప్రతిపక్ష హోదా ఎట్లా వస్తుంది? ఎక్కడ వచ్చేసి నీ ప్రతిపక్ష ఇటు రాదు తెలుసు నీకు, అసెంబ్లీ రావటానికి పారిపోయి పిల్లి పులి అంటున్నావు, పారిపోయిన పిల్లివి నువ్వు, అంతకంటే లేదు. నువ్వు ఏడబడితాడా నీ దరిద్రం ఏంటంటే నువ్వు చేయాల్సిన పనులు చేయలేదు, ఏదో ఇస్తున్నానన్నావు, జనాన్ని మభ్యపెట్టి మోసం చేసి గెలిచావు, దాంట్లో ఎలాంటి ఇది లేదు. నిన్న నిన్న కూడా ఆడు కొడాలి నాని ట్రాక్టర్ వేసుకుని వచ్చాడు, ఉచిత ఇసుక ఇస్తున్నారా లేదా అని చూడటానికి. ఆ దరిద్రుడు వచ్చి వెళ్ళాడు, అబ్బాయి లోపలికి ఇసుక ట్రాక్టర్ని అలౌ చేశారు, ఈ దరిద్రులను కూడా అలౌ చేశారు. ఆడు ఆడెమ్మట మీడియాను వేసుకొచ్చాడు, సాక్షి పేపర్ని, సాక్షి మీడియాని, వాడు ఏ ఏమన్నా ఐడిఈ లేకపోతే నైంటీ నైన్ టీవీ ఓ పది మందిని వేసుకుని అంటేసుకుని వచ్చాడు. ఇది ఉసిక ఇసుక కాదని ప్రచారం చేయడానికి వచ్చాడు. వస్తే ఏమైంది, అబ్బాయి నువ్వు ట్రాక్టర్ తెచ్చుకో, లోడింగ్ నువ్వు చేస్తావా, నువ్వు చేయించుకుంటావా, చేస్తే ఎనిమిది వందలు, ట్రాక్టర్ లోడ్ చేస్తే ఎనిమిది వందలు తీసుకొని పో. కానీ ఒక ప్రూఫీ, నీ ఇల్లు కట్టుకుంటున్నానో లేకపోతే బాత్రూమ్ కట్టుకుంటున్నానో, నేను ఆయన సంచి ఏదో కట్టుకున్న ప్రూఫ్ అడుగుతాం. అడగకుండా ఎట్టాగా కమర్షియల్ ట్యాక్స్లో కమర్షియల్ బిల్డింగ్ కట్టించుకున్న వాళ్ళకి లేకపోతే అపార్ట్మెంట్లు కట్టుకున్న వాళ్ళకి ఉచితంగా ఇస్తామా? కొంత కొంత తీసుకోవాలి తప్పదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తీసుకోవాలి తప్పదు. లేదు నీరు
మరి ఏం సాధించాడు వెళ్ళి మరి నిన్న?
ఏం సాధించలే, పిల్లిలాగా ముడ్డి మూసుకొని వెనక్కి వచ్చాడు. అంత మీ ఆయన ఏం చేయగలడు?
వైసీపీ సోషల్ మీడియా మొత్తం ప్రచారం చేస్తున్నాగా పదిహేను వందలు అమ్ముతున్నాడు Chandrababu ఇసుక టన్ ఇసుక అని.
అరే నీ దుంప దగ్గర, అరే నువ్వు నువ్వు బండి తెచ్చుకో, నువ్వు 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 నీ బండి తెచ్చుకో, ఎంఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకో, లేదంటే నువ్వు గ్రామ పంచాయతీలో నేను ఇల్లు కట్టుకుంటున్నాను నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకో, నీకు ఎన్ని టన్నులు కావాలనేది దాంట్లో ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఆ ఉండప్పుడు అంత నువ్వు తీసుకెళ్ళు, అంతేగాని నువ్వు తీసుకొని తెలంగాణ అమ్ముకుంటాను లేకపోతే నేను ఇసుక డంపు చేసుకుంటాను ఇళ్ళ దగ్గర, అది కుదిరిద్దా? అది అవసరం, అది కరెక్టేనా? దరిద్రం. ఇలాంటి దరిద్రులు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు జరిగేది ఇదే. వాళ్ళకి తెలియదు, చేస్తే చేస్తే ఒప్పుకోరు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఆంధ్రప్రదేశ్ని తెలంగాణకి అమ్మేస్తున్నాడు chandrababu naidu అంటూ అంబటి రాంబాబు ఒక కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశాడు. ఎలా చూడాలంటారు?
అంబటి రాంబాబు అయితే లేనిపోని అన్నీ రేపుతున్నాడు అనమాట. ఇప్పుడు కారిడార్ ఉంది, అది ఇవ్వండి. ఇప్పుడు మేము అడుగుతాం రాజధాని మొత్తం మాకే ఇచ్చేయండి, రాజధాని కట్టుకోవడానికి లక్ష కోట్లు ఖర్చు అవుతాయి అని అడిగితే వాడు ఇస్తాడా? వాడు ఇస్తాడా అంటున్నా. ఎవడు వాడు తిరుపతిలో కావాలంటే బోర్డు మెంబర్ని ఇస్తారు, బోర్డు ఏదో బోర్డు మెంబర్ని ఒకళ్ళని ఇస్తారు, అంతేగాని బా తిరుపతిలో వాటాయండి, లేకపోతే కారిడార్ ఉంది వాటిలో వాటాయండి. అరే ఏం మాట్లాడి రెచ్చగొట్టే విధానం తప్పితే ఏం లేదు. మా మనం అడిగేది మనకి విభజన హామీల్లో ఒక ఆర్టీసీ ఉంది పెద్ద పెద్దది, దాంట్లో ఏమైందంటే పెద్ద పెద్ద యూనిట్లన్నీ తెలంగాణలో ఉన్నాయి, ఇక్కడ యూనిట్లు లేవు. కోచ్ బిల్డింగ్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ లేవు కదా. అలాంటి వాటిలో వాటి అడిగారు. కోచ్ బిల్డింగ్ ఏది, అది ప్రైవేట్ సంస్థ. ఇప్పుడు ఇన్వెస్ట్మేషన్ మొత్తం అక్కడ తెలంగాణలో చేశారు, దాంట్లో కొంచెం వాటర్ అడిగారు. ఇప్పుడు ఫిఫ్టీ టు ఫార్టీ ఎయిట్ అంటే వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు తెలంగాణ వాళ్ళు తీసుకూర్చున్నారు. కానీ అక్కడ జరిగింది దానికి దీనికి సంబంధం లేదు. మనం కావాల్సింది ఏంది? నీటి వాట, కరెంటు, ఈ రెండిట్ల మీదే పెద్దగా ఉంటుంది. మిగిలిన అంటావా ఎక్కడ ఆస్తులు అక్కడే అని చెప్పారు. ఎవడ ఆస్తులు అడిగి అయినప్పుడు ఇక్కడ వాట అడిగే ఆస్కారం ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా.
ఏ తిరుమల తిరుపతి దేవస్థానం హుండీ ఆదాయం కూడా అడిగాడు అంటగా రేవంత్ రెడ్డి. అంబటి రాంబాబు ఒక బాంబు పేల్చాడు మరి దాని గురించి.
అంబటి రాంబాబు సుకన్యను సంజన సుకన్యతోటి వాడికి పురుషత్ లేదు, నాకేం తెలియదు, వాడు వాడు అనకూడదు వాడని వస్తుంది నాకు. వాడు చేసిన పాపం ఏంటంటే కన్న కూతురికే సరిగా న్యాయం చేయలేదు వాడు. ఇడే న్యాయం చేస్తాడు రాష్ట్రానికి? దరిద్రుడు అంటే ఇట్లాంటి దరిద్రులను పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం అనేది ఎవరికి తెలియదు. ఈ దరిద్రుడు ఇంకోటి ఇంకోటి కొత్త కొత్తగా చెప్తున్నాడు, నీకు ఇంత పొడుగు కోస్టల్ ఏరియా ఉంది, దాంట్లో వాటర్ అడుగుతారు, దీంట్లో వాటర్. అరే మీరు అందరూ తాకట్టు పెట్టి వచ్చారా? మరి కావాల్సింది ఏంది? Current, water.
గతంలో chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కేసీఆర్ని కలిసి ఇఫ్తార్ విందులో కలిసినప్పుడు ఆ రోజు మరి సహృద్ భావ వాతావరణం ఉండాలి అని మాట్లాడిన ఇదే నాయకులు ఈ రోజు వీళ్ళిద్దరు కలిస్తే ఎందుకు బాధపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఓడిపోయాం కదా, మరి ఏం చేద్దాం? ఏదో ఒకటి బురద జల్లాలా, బురద జల్లడానికి ఏం దొరకలేదు. అదేమంటే వీళ్ళు రేపుతున్నారు అనమాట, దీంట్లో వేయండి వాటర్, దాంట్లో వేయండి, ఏంటంటే చెడగొట్టడానికి ముందు ఉంటారనమాట. మనకు అడిగేది ఏంది? కరెంటు లేకపోతే వాటరు, మనకి రావాల్సిన వాటరు కరెంటు అడుక్కోగలం. అంతకు మించి వాళ్ళు నేను ఆపేస్తున్నా అన్నారు అనుకోండి, అసలు నాగార్జున సాగర్ మొత్తం అండర్టేకింగ్లో ఫిఫ్టీ టు ఫార్టీ ఎయిట్ ఉంటే మనం కావా వాళ్ళకి ఇవ్వాల్సింది మనం ఇవ్వాల్సింది. శ్రీశైలం మన దగ్గర ఉంది కాబట్టి మా హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో సగం కట్టారు సగం అట్ట అంటారు పులిచింతల, అదేం చేస్తారు? రేపు పొద్దున మనకి ఇటు నుంచి వాటర్ వస్తే అనుసంధానం చేసుకున్నాం అనుకోండి, నదులు అనుసంధానం చేసుకుంటే వాడితో అడుక్కోవాలని పని ఉండదు. మరి వాడేందంటే అడిగేది బతిలాడేది తెలంగాణ వాళ్ళని, వాళ్ళు మనం బతిలాడుకోవాలా? ఇప్పుడు కోల్ మైన్స్ ఉన్నాయి, బొగ్గు ఇవ్వాలి, బొగ్గు ఇస్తే కరెంట్ ఇస్తాం, బొగ్గు ఇవ్వకపోతే బొంద పెడతాం, ఇంకోసారి నుంచి తెచ్చుకుంటాం. ఇది ఒకటేనా? మరి లేదు కదా. ఇట్లాంటి దరిద్రులందరూ చేరి ఒక్కోడొక్కోడు రాష్ట్రాన్ని కాదు, ఏంటంటే విభేదాలు సృష్టించడానికి. ఇప్పుడు ఏంటంటే ఏదో కొత్త ఒక ప్రాబ్లం నాకు ఒకటి క్రియేట్ అవుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఆంధ్రాలో ఎటు లేదు కదా, తెలంగాణ పోదాం వచ్చేసుకొని అని చెప్పేసి వీళ్ళ ఆలోచన. అక్కడ ఎటు రానీడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, చేరితే చేరు పార్టీలు లేకపోతే మూసుకొని బో అంటాడు. ఇవన్నీ మామూలే,
అంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో విలీనం చేయడానికి ఈ ప్రయత్నాలన్నీ అనుకోవాలంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో సమస్య లేదు. ఇంకా కరెక్ట్గా నేను అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఈ కార్యకర్తలు జెండాలు పట్టుకున్నాడు కూడా ఉంటారు. ఈరోజు ఏంటంటుంది, మా జగనన్న మా జగనన్న మా జగనన్న మా జగనన్న నువ్వే బాస్ అన్న అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడింది కదా. పవన్ కళ్యాణ్ గేటు కూడా దాకనే, నువ్వు గేటు కాడికి కూడా రావడానికి కూడా ఇల్లు ఎక్కడ పోయింది నీకు? అట్లా చేశారు కదా నిన్ను. నగర్లో అయింది నలభై వేలు.
ఏంది ఈ మధ్య తిరుపతిలో ఎక్కువ కనపట్టలేదు?
మాకు తిరుపతి గుండు కొట్టారు కదా, మాకు గుండు కొట్టారు, అదేదో పోస్ట్ పెట్టారు అప్పుడు. ఇప్పుడైతే గుండు కొట్టారు. ఇప్పుడు తీసుకురా ఇరవై మందిన ముప్పై మందిన రోజుకు నలభై లక్షలు యాభై లక్షలు ఎన్నికేసుకొచ్చుకుంది. కానీ ఎంతలే అది మా జగనన్నే మంచి చేశారు అందుకని మంచి చేస్తే ఎవడన్నా ఓడిపోతాడా? దిక్కుమాలి ముంజా. మంచి చేస్తే ఎవడన్నా ఓడిపోతాడా? ఓడిపోడు. ఎవరికైనా అన్యాయం చేస్తానే ఎదురు తిరిగి ప్రజలు నిన్ను బెత్తంతో కొట్టినా కానీ నిన్ను ఒంగోబెట్టి కర్రు కాల్చి పిర్ర మీద ఒకసారి, మూతి మీద ఒకసారి, తొళ్ళ మీద ఒకసారి వాత పెట్టాలి. వాత పెట్టావనుకో అప్పుడు కానీ నీ నోరు కరెక్ట్గా రాదు. నీ ఇప్పుడు ఆ తర్వాత ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు. ఈడ ఉన్నాడు పేరు నాని అని, వాడు ఏదో ఆవక్కలు చవక్కలు బేలుతుండు. అదేంది ఫైల్ తగలబడిపోయినాయి కదా, నా ఐదు వేల కోట్లు అంతా పోయిందని చెప్పి హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. మామూలు హ్యాపీ కదా ఆడికి పగిలిద్ది, కాకపోతే కొంచెం లేట్ అయిద్ది అంతేగాని నీకు కూడా పగిలిద్ది నాన్న. ఇప్పుడు పగిలింది ద్వారపూడికి, అక్కడ కాకినాడ కాకినాడ పోర్టులో నేనేదో పెద్ద నీతిమంతుడని చెప్పి సంవత్సరం క్రితం పెట్టిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి, చూపిస్తాం. జాగ్రత్తగా నేర్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. మీరు ఓడిపోయారు అనేదాన్ని పక్కన పెట్టి ఆఫీసర్లు ఇప్పుడు కూడా తిరుగుతున్నారు మీ అమ్మటే. మీరు ఫైళ్ళు తగలబెట్టినవి ఇవన్నీ ఇంతకు ముందే ఆ జగన్మోహన్ రెడ్డి అని తక్కువ తినలే, మీ ఫైళ్ళన్నీ ఆయన దగ్గర దాచిపెట్టుకున్నాడు తాడేపల్లి కొంపలో. ఇప్పుడు మొన్న తగలబెట్టింది కొన్ని ఆయన ఫైళ్ళే, మీ అన్నీ ఏం తగలబెట్టలా. ఈ దరిద్రం మొత్తం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఎట్ట పడితే అట్ట మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు, ఊరుకోరు కూడా.